ఈ రెండు ఆదేశ పెట్టగా ముడేసి కదా
ఆ, అదే అంటుంది పాపం,
ఈ స్వామివారి రథాలు
అడిగా నేను ఆ మాట నోట్లో ఉండి కూడా అయిపోయింది.
ముడేసుకోలేకుండా. అవును.
చూడండి ఎలా ఉన్నాయో.
సరే చెప్పింది మా అమ్మ, సరే అని పోయా. ఏంది లేదు మీద అన్నావండి అంటే ఇంకా ఉండాలి నేను పట్ట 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 నాలుగు ఇంటి పట్టి లాగి బయట పెడితే ఒకటి వచ్చి అవును మారదాను నేను మా అమ్మని అన్నాడు ఏంది అంటే మా ఏమనుకున్నాడు అని అంటే నేనే తినే అది చేసి పోయేవాడు.
ఈ స్వామివారి రథాలు మెయిన్ రోడ్డు మీదే పెట్టారు. పెద్ద పెద్ద రథాలు బ్రహ్మోత్సవాలు అవి జరిగేటప్పుడు పెడతారంట.
అప్పుడు అంటే వాడు నువ్వు లారీ నువ్వు మా మా అమ్మమ్మకి నువ్వు నమస్కారం చెప్పి డబ్బు లేకుండా ఉండు, నేను మా అమ్మమ్మ లేదు అన్నాడు.
నాలుగు రథాలు. చిదంబరం స్వామివారి దగ్గరకు వచ్చాం మనం. చిదంబరం, తమిళనాడు
ఆ మాట చెప్పలా.
చిదంబర నటరాజ స్వామి దేవాలయం గాలిగోపురం చూడండి ఎలా ఉందో. దర్శనం కోసం ఇంకా టెంపుల్ ఓపెన్ చేయలేదు, దర్శనం కోసం భక్తులు వేచి ఉన్నారు. టైం ఇప్పుడు ఐదు గంటల యాభై నిమిషాలు అయింది.
మొత్తం ఉన్నాడు
ఏ తమిళనాడులో ఏ దేవాలయాన్ని పట్టినా సరే గాలిగోపురం విశాలంగా ఉంటుంది, పెద్ద పెద్ద గోపురాలతో.
వాడు మేనేజర్ మా బావగారు
చిదంబరం ఫోన్లో ఉంటుందా?
చూసామన్నా చాలా చేస్తున్నాడు బాగున్నాడు మా బావ.
చిదంబరం టెంపుల్
నేను అంటే నేను కొత్తగా చేరాను.
సార్ చూడండి గాలి గోపురాలు ఎలా ఉన్నాయో.
వేరే దా వేరే దాంట్లో ఉండి ఊరు నేను మారాను.
చిదంబరం శ్రీ నటరాజస్వామి దేవాలయం.
వాళ్ళు మా అడుగుతున్నాను సంవత్సరానికి పద్దెనిమిది లక్షలు అయిపోయింది.
మన చూపు మేర చూడండి ఎలా ఉందో
கீழே பார்த்து வாயா.
స్వామి. ఇప్పుడు మనం ఆలయంలోకి వెళ్తున్నాం. హర హర శంభో. ఆలయాలు చూడాలంటే మనం తమిళనాడులోనే చూడాలండి. చూడండి ఎలా ఉన్నాయో. చూడండి ఆలయం లోపల ఎంత విశాలంగా ఉందో. చుట్టూతా చిదంబరం నటరాజస్వామి దేవాలయం. అసలు ఏం కనిపించట్లే, లైట్ ఫోక్స్.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప, ఓం నమ శివాయ, గోవిందా గోవింద. ఆయన ఎవడో చూశాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామివారి దేవాలయం చూడండి ఎలా ఉందో. చూడండి ఎలా ఉందో స్తంభాలు దేవాలయంలో వాళ్ళ.
ఉన్నాను.
ఇక్కడ చూడండి శిల్ప సంపద ఎలా ఉందో. ఇది చిదంబర దేవాలయం. దేవాలయాలు మనం చూడాలంటే తమిళనాడులోనే చూడాలి. చిదంబర రహస్యం. పైన స్లాబ్ మీద ఎలా వేశారో స్వామివారి నటరాజ స్వామివారి రూపాలని. చిదంబరం రహస్యం.
Chidambaram Nataraja Swamy దేవాలయం. ఈ మా జన్మ ధన్యం అండి. కార్తీక మాసం అయిపోయింది. శబరిమల దీక్షలో ఎంతోమంది స్వాములను దర్శించుకున్నాం. అన్ని శివాలయాలే మా అదృష్టం. చిదంబర రహస్యం చూడండి, గాలి గోపురాలను చూడొచ్చండి. మన గాలి గోపురాలు ఈ విధంగా మన రాష్ట్రంలో అయితే లేవు. తమిళనాడులో కనీసం కొన్ని వందల్లో ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజుల్లో విజయనగర సామ్రాజ్యానికి తమిళనాడు రాజధాని ఉండటం వల్ల అంతా మన హిందూ దేవాలయాల సంపద అంతా ఇక్కడే ఉంది. చూడండి, ఆ రోజుల్లో ఈ రోజు అయితే కంప్యూటర్లు గ్రాఫిక్స్లు అన్నీ వచ్చినాయి. మరి ఆ రోజుల్లో ఎలా చెక్కారో తెలీదు. అప్పుడు క్రేన్లు లేవు వాళ్ళకి, అంతా ఏనుగుల మీదే నడపాల. చూడండి ఎంత ఎంత గోపురాలు కట్టారో, గాలి గోపురాలు. నిజంగా రాజుల కాలం గ్రేట్ అండి. ఆ రోజుల్లో వాళ్ళ కవులు వాళ్ళు చేతులతోనే అన్ని ఆర్ట్ గీసేవాళ్ళు. చూడండి ప్రతి ఒక్క దానికి శిలలు ఎలా చెక్కారో గోపురానికి. మార్వలెస్ అండి, అద్భుతం అండి ఇది. ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు ఒకసారి చూడండి, సందర్శించండి తమిళనాడులోని దేవాలయాల్ని. అన్నీ ఎలా ఉంటాయో అద్భుతంగా ఉంటాయి.
అది కాదు వాట్సాప్లో.